రాముడిని పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి మాత్రమే పంపించాలని Manthara Kaikeyi ని ప్రేరేపించడానికి కారణం ఏమిటో తెలుసా? రామాయణంలో Mandara పాత్ర అతి కీలకమైంది. ఇప్పటికీ చెప్పుడు మాటలు ఎవరు చెప్పినా వెంటనే వారిని మంథరతో పోలుస్తారు. శ్రీరాముడి పట్టాభిషేకాన్ని ఆపి వనవాసానికి పంపి రామాయణంలో ముఖ్యమైన ఘట్టానికి కారణమైన వ్యక్తి Manthara. ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో ఎవరికీ తెలియదు. కాని Kaikeyi పుట్టింటి నుంచి ఆమెతో పాటు దాసిగా అయోధ్యలో దశరథుడి ఇంట అడుగుపెట్టింది. నిజానికి రామాయణంలో Mandara ఒక చిన్న పాత్ర, కాని రామాయణ కావ్యాన్ని మలుపు తిప్పిన పాత్రగా మిక్కిలి ప్రసిద్ధి పొందింది. నిజానికి రాముడికి పట్టాభిషేకం జరిగితే రామాయణం ఎంతో కాలం సాగేది కాదేమో. అలా జరగకుండా చేయటానికి ఈశ్వర సంకల్పంగా వచ్చిన పాత్ర Manthara. Manthara గురించిన పూర్తి వివరాలు వాల్మీకి మహర్షి చెప్పలేదు. Manthara Dundubhi అనే ఒక గంధర్వ కన్య. రావణుడి చేత బాధింపబడిన అనేక మందిలో Dundubhi ఒకరు. Dundubhi బ్రహ్మని ప్రార్థించింది. దీంతో బ్రహ్మ దుందుభికి ఒక వరం ఇచ్చాడు. వచ్చే జన్మలో నీ మాటల కారణంగా రావణుడు రాముడి చేత మరణం పొందే అవకాశం ఉంది. ఇది Manthara గత జన్మ. ఇంతకు మించి ఆమె గురించి పెద్దగా ఎక్కడా ప్రస్తావన లేదు. Manthara Kaikeyi పుట్టిన సమయం నుండి దాసిగా ఉంది అని రామాయణంలో చెప్పడం జరిగింది. అందుకే Kaikeyi వివాహం జరిగిన తర్వాత కూడా Manthara Kaikeyi తో దాసిగా దశరథుడి ఇంటికి వచ్చింది. రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది అని తెలుసుకున్న Mandara స్వాభావికమైన అసూయతో తన యజమానురాలు Kaikeyi పై ఉన్న అభిమానంతో కైక మనసులో లేని ఆలోచన చొప్పించి రాముడి పట్టాభిషేకం జరగకుండా చేసింది. శ్రీరాముడిని అడవుల పాలు చేసి చివరికి రావణుని వధకు పరోక్షంగా కారణం అయింది Manthara. కైకతో మిక్కిలి చనువుగా మెలుగుతూ కైకకు అవసరం వచ్చినప్పుడు సలహాలనిస్తూ తన మాటను నెగ్గించుకునే స్థాయికి ఎదిగింది. రామునికి పద్నాలుగేళ్లపాటు అరణ్యవాసానికి పంపడం Manthara మనోవాంఛితం ఏమీ కాదు. తలచుకుంటే ఇంకా ఎక్కువ కాలమే రాముడు అడవుల్లో ఉండేలా చేయగలదు. కాని అరణ్యవాసం పద్నాలుగేళ్లపాటే ఉండేలా చూడమని కైకకు ఎందుకు సలహా ఇచ్చిందంటే, త్రేతాయుగంలో ఆస్తికి హక్కుకాలం పద్నాలుగు సంవత్సరాలు అని, ద్వాపరయుగంలో పదమూడు సంవత్సరాలు అని, కలియుగంలో పది సంవత్సరాలు అని చెబుతారు. అంటే నియమిత కాలం పాటు ఆస్తి లేదా అధికారానికి ఎవరైనా దూరం అయితే ఇక దానిమీద శాశ్వతంగా హక్కును కోల్పోతారన్నమాట. బహుశా ఈ కారణం చేతనే Mandara కైక చేత అలా చెప్పించి ఉండవచ్చు. ఇలా Mandara శ్రీరామ వనవాసానికి ప్రథమ సోపానాలను నిర్మించి రామావతార ప్రాశస్త్యానికి చేదోడు వాదోడైంది. సర్వే జనాః సుఖినో భవంతు.